మహాభారతం ప్రపంచంలోనే అతిపెద్ద పురాణ గ్రంథం. ఇది భారతదేశపు అత్యంత చారిత్రక తాత్విక గ్రంథంగా పరిగణించబడుతుంది. హిందువులు ఈ ప్రధాన కవితా గ్రంథం హిందూ మతంలో ఐదవ వేదంగా పరిగణించబడుతుంది. మహర్షి వేదవ్యాస అన్ని వివరాలతో మహాభారత గ్రంథాన్ని రచించారు. మహాభారతంలో పేర్కొంటున్న సంఘటనలు నిజమైనవని, ప్రామాణికమైనవని హిందూ మతంలో నమ్ముతూ ఉంటారు. అయితే అందులో జరిగిన సంఘటనలు ఊహాత్మకంగా భావించేవారు ప్రపంచంలో చాలామందే ఉన్నారు. మహాభారతం నిజమో అబద్ధమో ఈ గందరగోళం తరచుగా ప్రజల్లో ఉంటూనే ఉంటుంది. ఈ మహాభారతం అనేది నిజంగానే జరిగిందని కొన్ని పురావస్తు అలానే శాస్త్రీయ ఆధారాల ఆధారంగా నిరూపించబోతున్నాము. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కురుక్షేత్ర ఎర్రనేల. ఫ్రెండ్స్, మహాభారత యుద్ధం ఇప్పటి హర్యానా రాష్ట్రంలో ఉన్న కురుక్షేత్రంలో జరిగిందని మనందరికీ తెలిసిందే. ఆ సమయంలో విధ్వంసం తెచ్చిన యుద్ధంలో రక్తపాతం కారణంగా అక్కడి భూమి ఎర్రగా మారిందని చెబుతూ ఉంటారు. మహాభారత సంఘటన నిజంగానే జరిగిందని పురావస్తు నిపుణులు కూడా అంగీకరిస్తున్నారు. అయితే ఆ స్థలంలో ఇనుముతో చేసిన బాణాలు, ఈటెలు భూమిలో పాతిపెట్టినట్లుగా పురావస్తు శాఖ కనిపెట్టింది. పరిశోధనల తర్వాత అవి 1800 BC నాటిదని కనుక్కున్నారు. ఇది దాదాపు మహాభారత కాలం నాటివన్నమాట. ఫ్రెండ్స్, రెండవది అర్జునుడి చక్రవ్యూహం. ఫ్రెండ్స్, మీరు మహాభారతంలో అర్జునుడి చక్రవ్యూహం గురించి వినే ఉంటారు. కానీ ఈ చక్రవ్యూహానికి సంబంధించిన సజీవ సాక్ష్యం నేటికి కూడా ఉందని మీకు తెలుసా? అవును, హిమాచల్ ప్రదేశ్లోని హమీర్పూర్ జిల్లాలోని సింగిదర్ దిగువన ఉన్న రాజ్యా నౌన్ గ్రామం ఒక చారిత్రక ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. పాండవులు వనవాస సమయంలో ఇక్కడే ఉన్నారు. ఆ సమయంలో అర్జునుడు చక్రవ్యూహ జ్ఞానాన్ని సంపాదించాడు. దానిని రాతిపై చెక్కాడు. ఇది ఇప్పటికీ కూడా అక్కడే ఉంది. ఈ చక్రవ్యూహాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే లోపలికి వెళ్లే దారి చాలా స్పష్టంగా కనిపిస్తుంటుంది. కానీ బయటకు వెళ్లే దారి మాత్రం ఎక్కడా అర్థం కాదు. ఈ ప్రదేశాన్ని పిప్లీకోట అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది నేటికి కూడా అక్కడే ఉంది. మూడవది బ్రహ్మాస్త్రం, నేటి అణ్వాయుధాలు. మహాభారతంలో బ్రహ్మాస్త్రం అనే భయంకరమైన ఆయుధం గురించి మీరు వినే ఉంటారు. ఈ ఆయుధం ధర్మం అలానే సత్యాన్ని కొనసాగించడానికి బ్రహ్మ సృష్టించిన బహుళ విధ్వంసక అణ్వాయుధం అని చెప్తూ ఉంటారు. దీనిని మరొక బ్రహ్మ మాత్రమే ఆపగలడు.
అశ్వత్థామ తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అర్జునుడు అశ్వత్థామాని ఆపడానికి తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. దాన్ని విడిచిపెట్టిన తరువాత దాన్ని మళ్ళీ తిరిగి తీసుకునే సామర్థ్యం ఉన్నవారు మాత్రమే దాన్ని ప్రయోగించాలి. అర్జునుడు అలానే వెనక్కి తీసేసుకున్నాడు. కానీ అశ్వత్థామకి అది చేతకాలేదు. రామాయణంలో కూడా లక్ష్మణుడు బ్రహ్మాస్త్రంతో మేఘనాథుడిపై దాడి చేయాలనుకున్నప్పుడు శ్రీరాముడు లక్ష్మణుణ్ణి అడ్డుకున్నాడు. ఈ ఆయుధం ఇప్పుడు ఉపయోగించటం సరికాదు, ఎందుకంటే ఇది మొత్తం లంకను నాశనం చేస్తుంది, అమాయకులు ప్రాణాలు కోల్పోతారు. ఈ విధంగా రామాయణ మహాభారత కాలంలో ఈ ఆయుధం కొంతమంది యోధుల వద్ద మాత్రమే ఉండేది. రామాయణంలో ఈ ఆయుధం లక్ష్మణుడితో, మహాభారతంలో ద్రోణాచార్య, అశ్వత్థామ, కృష్ణుడు, యుధిష్ఠిరుడు, కర్ణుడు అలానే అర్జునుడి వద్ద మాత్రమే ఉంది. ఈ ఆయుధానికి ప్రపంచం మొత్తం నాశనం చేయగల శక్తి కూడా ఉంది. ఇది దోషరహితమని, విశ్వానికి చెందినదని నమ్ముతూ ఉంటారు. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఇలా ఎందుకు చెప్పానో తెలిస్తే మీరు షాక్ అయిపోతారు. నిజానికి జె రాబర్ట్ ఓపెన్ హేమర్ అణుబాంబును తయారు చేసేందుకు అమెరికా ఆయన్ని నియమించినప్పుడే దాని ప్రామాణికత వెలుగులోకి వచ్చింది. ఆ సమయంలో రాబర్ట్ మహాభారత కాలం నాటి బ్రహ్మాస్త్రం యొక్క విధ్వంసక సామర్థ్యాన్ని పరిశోధించాడు. 1939 నుండి 1945 మధ్య అమెరికన్ శాస్త్రవేత్తల బృందం దానిపై పనిచేయడం ప్రారంభించింది. దాని మొదట పరీక్ష 16 జూలై 1945న నిర్వహించబడింది. పేలుడు యొక్క ఫలితం పురాణ గ్రంథంలో బ్రహ్మాస్త్రం గురించి వివరించిన విధంగానే ఉంది. ఈ పరీక్ష తరువాత శాస్త్రవేత్తలు కూడా మహాభారతంలో ఈ రకమైన ఆయుధాన్ని ఉపయోగించారని నమ్ముతారు. ఈ బాంబును విజయవంతంగా పరీక్షించి నేటి అణుబాంబును కనిపెట్టిన గీతలోని శ్లోకం చదువుతూ రాబర్ట్ ఏడవడం ప్రారంభించాడు. మహాభారతం జరిగిందని శాస్త్రవేత్తలు స్వయంగా నమ్ముతారు. మన దేశంలో కొంతమంది మత వ్యతిరేకులు మన ఈ గొప్ప చరిత్రకు వ్యతిరేకంగా ఉంటారు. మతం యుద్ధాన్ని పరిగణిస్తుంది కేవలం ఒక కథగా. ఇక నాలుగవది శ్రీకృష్ణుడి ద్వారకా నగరం. శ్రీకృష్ణుడు ద్వారకకు రాజు. మహాభారతంలో ఈ నగరం మునిగిపోయినట్లుగా సమాచారం ఉంది. అంటే నగరం మొత్తం నీటిలో మునిగిపోయింది. అయితే పురావస్తు శాఖ వారు గుజరాత్కు సమీపంలో సముద్రం కింద ఒక పాత నగరాన్ని కనుగొన్నారని, మహాభారతంలో చెప్పబడినట్టే అది ద్వారకా నగరమని దాని ఆధారాలను బట్టి వారు కనుక్కున్నారు. మరి మీరేమనుకుంటారు? ఇది నిజంగా శ్రీకృష్ణుడి ద్వారకా నగరమేనా, లేకపోతే అది కేవలం పుకారే అనుకుంటున్నారా? కమెంట్ చేయండి. ఐదవది కేదార్నాథ్, పశుపతినాథ్ దేవాలయాలు. పురాణాల ప్రకారం మహాభారత యుద్ధంలో పాండవులు తమ బంధువుల రక్తాన్ని చిందించినప్పుడు శివుడు వారిపై చాలా కోప్పడ్డాడు. అటువంటి పరిస్థితిలో శ్రీకృష్ణుడు ఆజ్ఞపై పాండవులందరూ శివునికి క్షమాపణ చెప్పడానికి బయలుదేరారు. గుప్తకాశీలో ఉన్న పాండవులను చూసిన పరమశివుడు అక్కడి నుండి అదృశ్యమై వేరే ప్రాంతానికి వెళ్ళాడు. నేడు ఈ ప్రదేశాన్ని కేదార్నాథ్ అని పిలుస్తారు. శివుడిని వెంబడిస్తున్న పాండవులు కూడా కేదార్నాథ్ చేరుకున్నారు. కానీ వారి రాకకు ముందు శివుడు గేదె రూపాన్ని ధరించి అక్కడ నిలబడి ఉన్న గేదెల మందలో కలిసిపోయాడు. పాండవులు మహాదేవుడిని గుర్తించారు. కానీ శివుడు గేదె రూపంలో భూమిలోకి అదృశ్యమయ్యాడు. అప్పుడు భీముడు తన శక్తితో గేదె రూపంలో ఉన్న మహాశివుడి మెడను పట్టుకొని భూమిలోకి దిగకుండా అడ్డుకున్నాడు. అప్పుడు పరమశివుడు తన నిజరూపంలోకి వచ్చేశాడు. ఆపై పాండవులకు క్షమాభిక్ష ప్రసాదించాడు. కానీ శివుని ముఖం భూమిలోనే ఉంది. కానీ అతని శరీరం కేదార్నాథ్కు చేరుకుంది. దీని తరువాత అతని శరీరం చేరిన ప్రదేశాన్ని కేదార్నాథ్గా, అతని ముఖం ఉన్న ప్రదేశాన్ని పశుపతినాథ్గా ప్రసిద్ధి చెందాయి. ఈ రెండు దేవాలయాలు కూడా ఇప్పటికీ అక్కడే ఉన్నాయి. ఈ దేవాలయాలు ఉన్నాయి అంటే మహాభారతం జరిగినట్లే కదా. ఆరవది లక్షగృహ. మహాభారత కాలంలో కౌరవులు పాండవుల కోసం లక్షగృహని నిర్మించారు. అందులో వారిని కాల్చడానికి కుట్ర పనినందున పాండవులు స్వరంగం ద్వారా బయటకు వచ్చేశారు. నేటికి ఈ స్వరంగం ఉత్తరప్రదేశ్లోని బార్నావా అనే ప్రదేశంలో ఉందని చెబుతూ ఉంటారు. మహారథి అంగరాజు కర్ణుడు కుంతి పెద్ద కుమారుడు. దానవీర శూరకర్ణుడు అంగరాజ దేశానికి రాజు. అతనికి దుర్యోధనుడు ఆ రాజ్యాన్ని బహుమతిగా ఇచ్చాడు. ఆనాటి అంగదేశం నేడు ఉత్తరప్రదేశ్లోని గోండా జిల్లాగా పిలుస్తూ ఉంటారు. జరాసంధుడు తన రాజ్యంలో కొన్ని భాగాలను కర్ణుడికి ఇచ్చాడని కూడా చెబుతూ ఉంటారు. బీహార్లోని ముంగేర్, భాగల్పూర్ జిల్లాలకు చెందినవని చెప్తూ ఉంటారు. ఈ రాష్ట్రాల లొకేషన్ నిన్న మొన్నటివి కాదు, చాలా పురాతన కాలం నుంచి ఉన్నాయట. గీతలో చెప్పింది ఏంటంటే, ఎవరి మరణానికి దుఃఖించవద్దు, ఎవరితోనైనా మీకు సంబంధం తెగిపోయినందుకు బాధపడకండి. ఎందుకంటే మీ మరణం తర్వాత మీరేమనుకుంటున్నారు? అందరూ మీకోసం జీవితాంతం ఏడుస్తారనుకుంటున్నారా? అది కూడా ఒక అందుకు నిజమే. ఒక స్నేహితుడు 4 రోజులు ఏడుస్తాడు, ఒక సోదరుడు 10 రోజులు ఏడుస్తాడు, భార్య అతనికంటే ఎక్కువ ఏడుస్తుంది, తల్లి ఇంకా ఏడుస్తుంది. కానీ అందరి కన్నీళ్లు మెల్లగా ఎండిపోయి కొత్తవిగా కనిపిస్తాయి. ఆ కళ్ళల్లో మళ్ళీ కలల వెలుగు మొదలవుతుంది. భగవద్గీత హిందూ మతంలో ప్రధాన గ్రంథంగా పరిగణించబడుతుంది. మీరు ఎప్పుడైనా గీత చదివి ఉంటే ఈ విషయం మీకు బాగా తెలిసే ఉంటుంది. గీత మాటలను సామాన్యుడు ఎవ్వరూ రాయలేరు.
శ్రీకృష్ణుడు, అర్జునుడు ఉన్నప్పుడు పాండవులు ఉన్నారని, పాండవులు ఉన్నప్పుడు మహాభారతం కూడా జరిగిందని అందరికీ తెలుసు. ఫ్రెండ్స్, శాస్త్రవేత్తలు స్వయంగా నమ్ముతున్నారు మహాభారతం జరిగింది అని. మన దేశంలో కొంతమంది మత వ్యతిరేకులు ఈ గొప్ప చరిత్ర మన గ్రంథాన్ని కేవలం కథగా భావిస్తారు. ఇది కేవలం కథగా భావించే వారందరికీ ఇదే నిదర్శనం. ఫ్రెండ్స్, మీరు ఇది కథ అనుకుంటున్నారా లేకపోతే వాస్తవంగా జరిగింది అనుకుంటున్నారా? కమెంట్ చేయండి. ఈరోజు వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. మళ్ళీ కలుద్దాం.